విడిపోయిన వెంటనే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం సుమారు ముప్పై వేల కోట్ల రూపాయలు రెవెన్యూ డెఫిసిట్ మాకు వస్తుంది అది ఇందులో కూడా పెట్టారు యాక్ట్లో కూడా పెట్టారు అని చెప్పంటే దాన్ని మూడు వేలకో నాలుగు వేలకో కుదించేశారు అది మొన్న జూన్ రెండో తారీఖున కరెక్ట్ ఫిగర్స్ కూడా ఇచ్చాను మీకు ముప్పై రెండు వేల ఇరవై కోట్ల ఇరవై ఐదు లక్షల రూపాయలు ఏపీ గవర్నమెంట్ వారు అడిగితే లెక్కలేసి అనుకూలంగా స్పెషల్ స్టాటగిరీ కేటగిరీ స్టేటస్ విషయంలో కానీ పోలవరంలో కానీ విశాఖ స్టీల్ ప్లాంట్ విషయంలో కానీ రైల్వే జోన్ విషయంలో కానీ కడప ఉప్పు ఫ్యాక్టరీ దుగ్గరాజపట్నం పోర్టు కాకినాడ పెట్రో కాంప్లెక్స్ ఒక అగ్రికల్చర్ యూనివర్సిటీ షెడ్యూల్ నైన్ షెడ్యూల్ టెన్లోని ఆస్తులు ఇవన్నీ కూడా మీకు ఆ సమర్థత ఉంది మీకు ఎందుకంటే ఎక్స్పీరియన్స్ ఉంది అందరూ తెలుసు అక్కడ ఈ సమయంలో మీరు రావటం ఇంత పెద్ద మెజార్టీతో రావటం దీన్ని ఆంధ్రప్రదేశ్ స్టేట్కి అనుకూలంగా మార్చి మార్చేటువంటి ప్రయత్నం మీరు చేస్తారనే నమ్మకం ఉంది చేయడానికి కావాల్సిన శక్తి మీకు రావాలని కోరుకుంటున్నాను ఆర్ఎస్ఎస్ భగవత్ గారు నిన్న మొన్న చెప్పాడు ఒక మంచి మాట చెప్పాడు అహంకారం పనిచేయదు పబ్లిక్ లైఫ్లో అహంకారం పనిచేయదు అని చెప్పాడు బహుశా అది మోడీ గారు అయి ఉంటుంది ఆయన చార్స పార్ ఇవన్నీ కూడా ఎలక్షన్ టైంలో చెప్తాం మనం మాకు మూడు లక్షల మెజార్టీ వస్తుంది ముప్పై లక్షల మెజార్టీ వస్తుందని కానీ ఆయన ఒక మాట మాత్రం ఆఖరి ఫేజ్ ఎలక్షన్ జరగాల్సి ఉండగా ఒక మాట చెప్పాడు అది ఆశ్చర్యం అనమాట సాక్షాత్తు మనకు అవతార పురుషులు కూడా ఎవరు మాట ఆయన ఏమన్నాడంటే నేను మామూలుగా అందరూ అందరూ పుట్టినట్టు తల్లిదండ్రుల కలయిక వల్ల పుట్టినట్టుగా నాకు అనిపించట్లేదు భగవంతుడు నన్ను వేరే పంపించాడు ఏదో పని మీద ఇక్కడికి పంపించాడు అందరినీ భగవంతుడు పని మీదే పంపిస్తాడు ఆ మాట మనం అనుకోవడం కాదు ప్రజలు అనాలేదు ఈయన కారణ జన్ముడు అండి అని ఎప్పుడైతే ఆయనే అనుకుంటున్నాడో దానికి ఒక జబ్బు కూడా ఉంది సైక్యాట్రీలో మెగలో అంటారు అంటే తనను తనని దేవుడి కింద భావించుకునేటువంటి జబ్బు అది ఏంటో చాలా విచిత్రంగా ఆయన అలా అంటాడు అనుకోలేదు ఎందుకంటే ఆయన చాలా గొప్ప స్పీకర్ ఆయన ఇవాళ భారతదేశంలో ఆయన్ని మించి హిందీలో స్పీచ్ ఇవ్వగలిగినటువంటి మనిషిం కూడా లేడు అంత గొప్ప స్పీకర్ ఎందుకు ఆ రాంగ్ అంటే బహుశా అదే అది దృష్టిలో పెట్టుకునే భగవద్గర్ ఆ మాట అని ఉంటాడు అహంకారం అనేది తలకెక్కితే చాలా ప్రమాదంలో పడిపోతా ఉంటాను మోడీ గారు కూడా ఇప్పుడు బాగా కంట్రోల్ అయ్యాడు ఆయన పొక్కళికల్లో కానీ ఆయన బిహేవియర్లో ఇది కానీ చూస్తున్నట్టయితే చాలా కంట్రోల్ అయ్యాడు నాకు ఎప్పుడు కూడా బీజేపీ ప్రభుత్వం రావటానికి నేను ఎప్పుడు వ్యతిరేకం కాదు ప్రతిపక్షం కూడా బలంగా ఉండాలి ప్రతిపక్షం లేని డెమోక్రసీ డెమోక్రసీయే కాదు ఇప్పుడు ప్రతిపక్షం ఆంధ్రప్రదేశ్లో పదకొండు స్థానాలకు వచ్చేసింది స్థానాలు పదకొండు వచ్చిన రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో చంద్రబాబు నాయుడు గారికి ఎన్ని ఓట్లు వచ్చాయో అంతకన్నా రెండో రెండు ఓట్లు ఎక్కువ వచ్చాయి జగన్కి ఇప్పుడు స్థానాలు పదకొండు వచ్చిన ప్రతిపక్ష పాత్ర మీరు నిర్వర్తించడంలో విఫలమైతే మాత్రం ప్రజాస్వామ్యానికి అర్థమే లేదు మనం పద్నాలుగులో చూసాం ఏడాది ముందో ఏడాదిన్నర ముందో జగన్మోహన్ రెడ్డి బాయ్కాట్ చేసి అసెంబ్లీని బయటకు వచ్చేసాడు అసెంబ్లీకి వెళ్ళడం మార్చాడు అలాగే పంతొమ్మిదిలో చూసాం చంద్రబాబు నాయుడు గారు బాయ్ కట్ చేసి బయటికి వెళ్ళిపోయారు అక్కడ కూడా అసెంబ్లీ ఏమీ జరగలేదు ఇప్పుడన్నా కనీసం ఉన్నది పది మంది అయినా అసెంబ్లీలో కరెక్ట్గా మీరు ఏం చేయాలి ఎందుకంటే అత్యున్నత వేదిక అది ఏం అడగాలనుకుంటున్నారో ఏం చేయాలనుకుంటున్నారో చేయండి అయిపోయింది ఇప్పుడు అప్పుడు ఇరవై మూడు వచ్చినప్పుడు మీరు చెప్పారు ఇరవై మూడు స్థానాలు వచ్చాయి ఇంకా అయిపోయింది చంద్రబాబు నాయుడు చాప్టర్ క్లోజ్ అని ఇవాళ ఏమైంది మీకు పదకొండు స్థానాలు వచ్చినప్పుడు వాళ్ళు అంటారు మీ చాప్టర్ క్లోజ్ అని చాప్టర్లు ఏవి క్లోజ్ అవ్వవు మీకు ఒక ఉదాహరణ చెప్తాను ఇదేదో నేను ఊహించి చెప్తుంది కాదు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఇక్కడ సీనియర్లకు తెలిసి ఉంటుంది ఎనభై తొమ్మిదిలో ఫస్ట్ టైం ఎంజీ రామచంద్రన్ చచ్చిపోయిన తర్వాత ఎలక్షన్లు జరిగాయి అంతకుముందు ఆ ఎంజీ రామచంద్రన్ గారి భార్య జయలలిత ఇద్దరు కూడా పార్టీ నాదంటే నాదని కొట్టుకున్నారు ఎనభై తొమ్మిది ఎలక్షన్లో క్లియర్గా నూట అరవై తొమ్మిది సీట్లు కరుణానిధి గారి పార్టీకి వచ్చాయి ముప్పై సీట్లు జయలలిత గారి పార్టీకి వచ్చింది కరుణానిధి గారు సీఎంఐడు నెక్స్ట్ తొంభై ఒకటిలో రాజీవ్ గాంధీ గారు చచ్చిపోయిన తర్వాత అనుకుంటాను ఈ ఎల్టీటీఈకి కరుణానిధికి సంబంధాలు ఉన్నాయనే దీంతో కరుణానిధి ప్రభుత్వాన్ని రద్దు చేశారు రద్దు చేసి మళ్ళీ ఎలక్షన్ వచ్చాయి మళ్ళీ ఎలక్షన్ వస్తే జయలలితకి రెండు వందల ఇరవై ఐదు కరుణానిధికి ఏడు ఏడే సీట్లు ఎక్కడ నూట ఎనభై అరవై తొమ్మిది తక్కువని ఏడుకు పడిపోయాడు రూలింగ్లో నుంచి అపోజిషన్లోకి మిజర్బుల్ అపోజిషన్ కానీ ఏడుస్తూ ఇంట్లో కూర్చోరా నడిపాడు ఐదేళ్ళు ప్రతిపక్ష పాత్ర నడిపాడు ఏడుగురితోటే నడిపి తొంభై ఆరు వచ్చేటప్పటికి కరుణాని రెండు వందల ఇరవై ఒకటి జయలలితకి నాలుగు నాలుగే నాలుగు సీట్లు లాస్ట్ టైం ఏడు వచ్చిన వాడు ఏమో రెండు వందల ఇరవై ఒకటి పెరిగాడు రెండు వందల ఇరవై ఐదు వచ్చిన వాళ్ళు నాలుగుకి తగ్గారు రెండు వేల పదకొండులో మళ్ళీ రెండు వందల మూడు రెండు జైలు అయితే రెండుసార్లు నెక్కింది రెండు వేల పదహారులో కూడా నెక్కింది ఆవిడ చచ్చిపోవటానికి ముందు అంతకుముందు ఎప్పుడు ఒకసారి అయినా ఒకసారి ఆవిడ అలా వచ్చేది రెండుసార్లు నెక్కింది ఈ రాజకీయాల్లో ఎప్పుడు కూడా నిస్సత్వ నిస్సహాయత ఉన్నవాడు రాజకీయాల్లోకి రావటం అనవసరం ఉదాహరణ చంద్రబాబు నాయుడే ఆయన వయసుకి మొన్న వ్యాసంకాలం టీవీలో చూస్తుంటే మనకి పట్టేసే పట్టేసాయి బాబు ఇంత ఎండలో అలా పడి మెయిన్ రోడ్ మీద నిలబడి అలా మాట్లాడుతున్నాడు చెమట్లకు గారిపోతుంటే మనకే భరించలేకపోతున్నాం ఏసీ కూర్చుని ఎలా తిరుగుతున్నాడు అంటే ఆ కసి ఆ రాజకీయం అనేటువంటి ఆ కసి ఉండాలి నిస్సత్వం తగ్గిపోవాలి నిస్సహాయత నాకు అవడో లీడర్ అన్నది ఉండకూడదు అలా చేశాడు కాబట్టి ఆయన మళ్ళీ రివర్స్ అయింది ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కూడా మమ్మల్ని మా వాళ్ళని కొట్టేస్తున్నారు ఇవన్నీ కూడా మామూలుగా ఉంటాయి ఈసారి కొంచెం ఎక్కువ జరుగుతూ ఉండొచ్చు జగన్మోహన్ రెడ్డి దీనికి మైనస్కి ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే ఆయన చేసినటువంటి పనులు కక్షతో చేస్తున్నాడు అని మిడిల్ క్లాస్ జనం నమ్మారు ఆయన చేస్తున్నటువంటివి రూల్ ప్రకారం చేశాడా రూల్ ప్రకారం చేయలేదా అని పక్కన పెట్టి రూల్ ప్రకారం చేసినా రూల్ ప్రకారం కాకపోయినా ఇది కక్ష పట్టి చేస్తున్నాడు రా అని ఖచ్చితంగా మెజారిటీ ప్రజలు నమ్మారు ఇంకా ఏ బడుగు బలహీన వర్గాల వాళ్ళు ఓట్లు ఇంకా వస్తాయనుకున్నావో ఆ బడుగు బలహీన వర్గాల వాళ్ళంతా కూడా రెక్కాడితే కానీ డొక్కాడని జనం ఆ జనానికి యాభై రూపాయల లిక్కరు రెండు వందల రూపాయలు దాటిపోతే తాక్కుండా ఉండలేని పరిస్థితి అనేక సంవత్సరాల నుంచి అలవాటు చేస్తాం సాయంకాలం అయ్యేటప్పటికీ ఇంటికి వెళ్ళేటప్పుడు లెక్క వేసుకుని వెళ్ళడం అలవాటు అయిపోయిన వాళ్ళు ఒక్కసారిగా బడ్జెట్లో మార్పు వచ్చేసింది మీరు ఇచ్చే ఎన్ని వేలు ఇచ్చారు ఆటో డ్రైవర్కి ఇచ్చారు తర్వాత చిన్న చిన్న పనులు చేసుకుంటున్న వాళ్ళకి ఇచ్చారు మూడు వేల రూపాయలు పెన్షన్ ఇచ్చారు ఇవన్నీ కూడా కలిపి కూడా ఆ ఫ్యామిలీ బడ్జెట్లో తేడా వచ్చేసింది ఈ లెక్కల వల్ల మీకు ఎలక్షన్లు పోవడానికి వాళ్ళకి డైరెక్ట్గా గవర్నమెంట్ తోటి సంబంధాలు ఉండవు లాస్ట్ టైం కన్నా ఈవేళ బాగున్నావా లేదా ఎవడ ముఖ్యమంత్రి ఎవడ ప్రధానమంత్రి మామూలు పనిచేస్తున్న వాళ్ళకేమి అది ఉండదు ఉల్లిపాయ రేటు గురించి ఒక గవర్నమెంట్ పడిపోయింది ఢిల్లీలో నా బహుశా డెబ్బై ఏడు ఎనభైలోనో ఉల్లిపాయ రూపాయి ఉండేది ఐదు రూపాయలు అయింది అంతే వాళ్ళకి ఉల్లిపాయ ఇచ్చే వస్తువు తక్కువ ప్రభుత్వానికి ఇచ్చేసారు అలాగే ఇక్కడ సారా అన్నది ఎంత బలంగా పనిచేసిందంటే అది మొట్టమొదట పాపం ఫస్ట్ ఈ విషయం ఎవడంటే స్టేట్ లెవెల్ లీడర్స్లో మన రాజమండ్రి ఆయన సోమ వీర్రాజు సోమవీర్రాజు లెక్కర్ రేట్లు ఎక్కువైపోయి యాభై రూపాయలకి ఇస్తాం మేము వస్తే అని అంటే ట్రోలింగ్ చేసి తెగదిట్టేశారు సోమ వీర్రాజుకి అదే చంద్రబాబు నాయుడు గారు డైరెక్ట్గా మీటింగ్లోకి వచ్చి చెప్పాడు యాభై రూపాయలకే మీకు నాణ్యమైన లెక్కర్ ఇస్తున్నాను ఇస్తాం మేము వస్తే అని పనిచేసింది సోమవారి రాజు ఆ ముందే చెప్పాడు అది ఎందుకంటే అతనికి ముందే వెలిగింది ఇది దీనివల్ల చాలా ఫ్యామిలీస్లో చాలా ఇబ్బందులు అయిపోతున్నాయి ఆర్థికంగా తర్వాత ఇంకా చంద్రబాబు నాయుడు గారు చేయవలసిన ఒకటి రెండు పనులు ఏంటంటే డీలిమిటేషన్ వస్తుంది డీలిమిటేషన్ వచ్చి సీట్ల సంఖ్య ఏడు వందలు దాటిపోతుంది అందుకే పార్లమెంట్ కొత్త బిల్డింగ్ కూడా ఏడు వందలు దాటిన వాళ్ళు ఎనిమిది వందల మంది పట్టేలా కట్టారు డీలిమిటేషన్లో మన పాత్ర కరెక్ట్గా ఎందుకంటే సౌత్ మాత్రం మనకి ఇచ్చేటువంటి డబ్బు బాగా ఇప్పటికే చాలా తక్కువ ఇస్తున్నారు అది నేను అనేసార్లు మీకు లెక్కలన్నీ చెప్పాను మనం ఆంధ్రా నుంచి వంద రూపాయలు వాళ్ళకి ఇస్తుంటే కేంద్రానికి వెళ్తుంటే ఆంధ్రా నుంచి మనకి వెనక్కి వచ్చేది అరవై మూడు రూపాయలు మాత్రమే వస్తుంది అదే ఉత్తరప్రదేశ్కి రూపాయి వంద రూపాయలకి నూట ఇరవై రూపాయలు వెళ్తుంది బీహార్కి నూట నలభై రూపాయలు వెళ్తుంది పార్లమెంటరీ అంటే జనాభా ఈ జనాభా తగ్గించమని కేంద్ర ప్రభుత్వం వాళ్ళు పెట్టినవన్నీ కూడా మనం ఫాలో అయ్యాం సౌత్లో జనాభా తగ్గించాం దానికి పనిష్మెంట్ ఇవ్వకూడదు కదా జనాభా తగ్గించినందుకు ఏదో ఇంటెన్షన్ ఇవ్వాలి అది కాకుండా ఇప్పుడు పనిష్మెంట్ దిశలోకి పోతుంది ఇక రేపు పార్లమెంట్లో పనిచేలా వస్తుందంటే సౌత్ అంతా కలిపి రెండు వందల సీట్లు కూడా ఉన్నాం వాళ్ళు ఆరు వందల సీట్లు పెరిగిపోతారు జనాభా లెక్క పెరిగిపోతే వచ్చేటువంటి ప్రమాదం సౌత్కి వచ్చేటువంటి ప్రమాదాన్ని ఎలా నివారించాలి అనే విషయం కూడా సౌత్లో ఇప్పుడు ఉన్నటువంటి లీడర్స్లో చంద్రబాబు నాయుడు గారికి కనెక్షన్లు ఉన్న లీడర్ కాబట్టి అన్ని పార్టీల్లో కనెక్షన్లు ఉన్నాయి కాబట్టి ఆయన చేసి దాని విషయం కూడా దృష్టి పెట్టారు తర్వాత ఈవీఎంలు ఫస్ట్ ఈవీఎంలు తప్పు అని చెప్పి చెప్పింది చంద్రబాబు నాయుడు గారి దాంతో పాటు ఆయనతో పాటు ఉండేటువంటి ఆయన పార్టీ లీడర్ ఒక ఆయన హరిప్రసాద్ గారని ఆయన అయితే అరెస్ట్ కూడా అయ్యాడు ఆ ఈవీఎంలు చూపించి ఇవి ఎలా పనిచేయవో అన్నీ చూపించాడు ఆయన ఎక్కడ నొక్కితే ఎక్కడ కోళ్ళిపోవటం ఇవన్నీ ఎలా ఉంటాయో చూపించాడు చూపించినైనా వాళ్ళు మీకు ఇప్పటికి కూడా ఈవీఎంల గురించి మొట్టమొదట మాట్లాడింది ఎవరు అని చూస్తే మనం చంద్రబాబు నాయుడు గారు అపో వచ్చేసాడు దీని మీద కూడా ఏదైనా చేయండి ఇవాళ ఎవరో వీడియో పంపారు ఇరవై లక్షల ఈవీఎంలు అసలు కనపట్టలేదు అరవై లక్షల ఈవీఎంలకు ఆర్డర్ ఇచ్చారు ఇంపోర్ట్ చేసుకున్నారు నలభై లక్షలు వాడారు మిగతా ఇరవై లక్షలు ఎక్కడ ఉన్నట్టు కదా ఎక్కడ ఉన్నాయని రైట్ టు ఇన్ఫర్మేషన్ అడిగితే ఎలక్షన్ కమిషన్ వాళ్ళు మాకు నలభై లక్షల ప్రభుత్వం ఇచ్చే నలభై లక్షలు వాడేమంతే మాకు తెలియదు అన్నట్టు ప్రభుత్వం అడిగితే ప్రభుత్వం మాకేం తెలిసి ఎలక్షన్ కమిషన్ అడగండి అంటున్నాడు ఇరవై లక్షల ఈవీఎంలు దింపారో ఏమైపోయో తెలియట్లేదని ఇవాళ ఒక పెద్ద లీడర్ ఆయన కమ్యూనిస్ట్ లీడరు ఆయన పెట్టాడు ఇరవై లక్షలు ఏమైపోయాను ఇలాంటి వాటిని అన్నిటి నుంచి కూడా ప్రజల్లో అసలు అనుమానమే రాకూడదు మనం వేసిన ఓటు కరెక్ట్గా దానికి వెళ్తుందా ఇది మారిపోతుందా అనేటువంటి అనుమానమే రాకూడదు చంద్రబాబు నాయుడు గారి ఆవిష్యం మీద కూడా ఆయన దృష్టి పెట్టాలి ఎందుకంటే మంచి అవకాశం వచ్చింది బీజేపీ ఎన్డీఏ కూడా ఎన్డీఏకి ఇండియాకి ఓన్లీ టూ పర్సెంట్ టూ కూడా పూర్తిగా లేదు టూ పర్సెంట్ ఓట్స్ డిఫరెన్సే ఉంది ఇండియా గ్రూప్కి ఎన్డీఏకి సీట్లు వీటిలో చాలా తేడాలు వస్తాయి సీట్లు బట్టి కాకుండా ఓటింగ్ చూసుకుంటే ఎన్డీఏకి దీనికి కేవలం టూ పర్సెంట్ కూడా పూర్తిగా లేదు వన్ పాయింట్ నైన్ పర్సెంట్ తేడాలో ఉన్నారు ఇది మంచి అవకాశం ఈ మంచి అవకాశాన్ని చంద్రబాబు నాయుడు గారు సద్వినియోగం చేసుకుంటారని చేసుకోవాలని కోరుకుంటున్నా మనకు కూడా ఇక్కడ ఇటువంటి ఈ వీళ్ళు కూడా వైసీపీ వాళ్ళు కూడా ఏం డిస్కరేజ్ అవ్వాల్సినటువంటి అవసరం లేదు ఇరవై ఆరు సీట్లు వచ్చాయి గుర్తు చేసిన తొంభై నాలుగులో మేము ఫస్ట్ అసెంబ్లీ పోటీ చేసినప్పుడు ఈవీ నరసింహరావు గారు ప్రధానమంత్రిగా ఉండగా ఇక్కడ కాంగ్రెస్కి వచ్చినటువంటి సీట్లు ఇరవై ఆరు మాత్రమే ఏది రెండు వందల తొంభై నాలుగుకి ఇరవై ఆరు రెండు వందల తొంభై ఆరుకి ఇరవై ఆరు వచ్చింది మళ్ళీ ఎలక్షన్ తొంభై ఆరు నుంచి తొంభై తొమ్మిదిలో కొంచెం పెరిగాం రెండు వేల నాలుగు వచ్చేటప్పటికి నూట ఎనభై ఒక సీట్లతో అధికారంలోకి వచ్చాం రెండే పార్టీలు ఉన్నప్పుడు ఇప్పుడు రెండే పార్టీలు ఉన్నాయి ఇక్కడ మిగతా పార్టీలు ఎవడో ఒకటి జారపడాలి ఒకటి జగన్మోహన్ రెడ్డి పార్టీ ఒకటి నారా చంద్రబాబు నాయుడు పార్టీ ఈ రెండే పార్టీలు ఉన్నప్పుడు ఇలాంటివి సాధ్యం అవుతాయి వన్ సైడ్గా ఇటో వన్ సైడ్గా అటో కాబట్టి వీళ్ళు డిస్క్రైజ్ అయిపోకలేదు వాళ్ళు కూడా ఏదైతే అయిపోయింది స్మాష్ ఇంకా జగన్ పార్టీ క్లోజ్ అయిపోయింది ఇంకా మనమే అని వాళ్ళు అనుకోకలేదు ఇక్కడ ఇవాళ ఉన్నటువంటి వాతావరణం చంద్రబాబు నాయుడు గారి ఎక్స్పీరియన్స్ తగ్గట్టుగా రైట్ టైంలో రైట్ డెషన్ వచ్చిందని నేను అనుకుంటున్నాను ఎందుకంటే ఇదే పాత్రలో ఇంకొకరు ఎవరు ఉంటే ఇంత బాగా ప్లే చేయలేదు అంటే చేస్తారని నేను అనుకుంటున్నాను ఇప్పటివరకు ఏమీ మొదలవలేదు ఇంకా మంత్రివర్గం ఎవరెవరికి ఇచ్చారో కూడా తెలియలేదు కానీ ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారి ఇంపార్టెన్స్ ఢిల్లీలో చాలా పెరుగుతుంది చంద్రబాబు నాయుడు అండ్ నితీష్ కుమార్ వాళ్ళు చెప్పినట్టుగా నడవలసినటువంటి అవసరం బీజేపీ మోడీ గారికి ఉంటుంది దాన్ని ట్యాక్ఫుల్గా స్టేట్ ఇంట్రెస్ట్కి స్టేట్ ఇంట్రెస్ట్కి చేసుకోవడంలో ఆయన కనుక కరెక్ట్గా పెడితే డెఫినెట్గా సక్సెస్ అయ్యే అవకాశం ఉంది అలాగే ఇప్పుడు ఆయన శిష్యుడే రావంత్ రెడ్డి శిష్యుడు అనొచ్చోలేదో లేకపోతే కొలీగ్ రావంత్ రెడ్డి పక్కన సీఎంఐ ఉన్నాడైనా ఆయనతోటి కూడా ఆ షెడ్యూల్ నైన్ షెడ్యూల్ టెన్ను వెంటనే సెటిల్ చేసుకోండి మనకు ఎంత వస్తుందో చూడండి అది కూడా మొన్న ఎఫిడవిట్లో వేసిన ప్రకారం మన ఏపీ గవర్నమెంట్ చేసిన ఎఫిడవిట్ ప్రకారం చూసుకుంటే అది ఎంత రావాలి మనకి ఇంతకుముందు చెప్పాను మీకు అది దాదాపుగా నూట కోటి ముప్పై లక్షల కోట్లు రావాలి లక్ష ముప్పై వేల కోట్లు ఒక లక్ష ముప్పై వేల కోట్ల రూపాయల్లో ఫిఫ్టీ ఎయిట్ పర్సెంట్ మనకు రావాలి షెడ్యూల్ నైన్ షెడ్యూల్ టెన్ అసెట్స్ వాల్యూ కట్టి ఈ వాల్యూ కట్టింగ్ కూడా చాలా కాలమైంది ఇప్పుడు ఇంకా చాలా పెరుగుంటుంది లక్ష నలభై రెండు అయితే అదే కరెక్ట్ లక్షా నలభై రెండు అది మనకి ఎఫిడేవిట్లో వేశారు నేను వేసిన కేసులో ఎఫిడవిట్లో లక్ష నలభై రెండు వేల కోట్ల రూపాయలు అన్డిసైడెడ్గా ఉంది అని వేశారు ఆ వేసిన దాంట్లో ఇప్పుడు మనకు ఎంత రావాలో అక్కడ ఉన్నది రేవంత్ రెడ్డి గారు నెక్స్ట్ బెస్ట్ ఉన్నది బీజేపీ అదే కేసీఆర్ గారు ఉంటే ఆయన నేను ఎంతకాలం ఇవ్వకుండా వచ్చేసాను రేవంత్ రెడ్డి వచ్చి ఇచ్చేసాడు చంద్రబాబు తోటి కలిశాను అనే అవకాశం ఉంటుంది కానీ ఇప్పుడు కేసీఆర్ కాదు అక్కడ రెండు జాతీయ పార్టీలే ఉన్నాయి బీజేపీ కాంగ్రెస్ వీళ్ళిద్దరూ కలిసే చేశారు ఆ యాక్ట్ అందుకని ఖచ్చితంగా యాక్ట్ ప్రకారం ఇంప్లిమెంట్ చేయండి అంటే రావంత్రెడ్డి రెడ్డి గారు ఆల్రెడీ ఒక కమిటీ వేశారని మొన్న ఎప్పుడో పేపర్లో చూశాను రావంత్ రెడ్డి గారు ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు అంటే వీళ్ళిద్దరికీ కూడా కొంత పాత పరిచయాలు ఆ క్లోజ్నెస్ ఉంది కాబట్టి దాన్ని కూడా స్టేట్ ఇంట్రెస్ట్కి వాడతారని వాడాలని కోరుకుంటున్నా ఒక లక్ష నలభై రెండు వేల కోట్లుగా చెప్పాను తర్వాత మా నేను వేసినటువంటి ఏపీ రిఆర్గనైజేషన్ కేసులో కూడా ఇంకా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అందులో ఎఫిడేవిట్ వేసింది వేసి కౌంటర్ వేశారు ఆ కౌంటర్ వేసిన దాన్ని మీరు కొనసాగించండి ఇంకొక పెద్ద ప్లేడర్ని పెట్టండి పెట్టి దాని విషయం కూడా ఏపీ రిఆర్గనైజేషన్ కేసు మీద నేను వేసినటువంటి కేసులో మనం ఏదైతే అడిగామో రిలీఫ్ ఆ రిలీఫ్కి ప్రభుత్వం తరఫున ఎవరైనా పెద్దవాళ్ళు వస్తే ఆ కేసు కూడా కరెక్ట్గా నడుస్తుంది అలాగే నేను ఎప్పటి నుంచో చంద్రబాబు నాయుడు గారిని కలిసి కూడా అడిగాను ఒకసారి పార్లమెంట్ లోక్సభలో పద్దెనిమిది రెండు రెండు వేల పద్నాలుగు వాడి ఏం జరిగింది అనేకసార్లు మోడీ గారు అమిత్ షా గారు రాజ్యసభలోనూ లోక్సభలోనూ చెప్పారు ఆంధ్రప్రదేశ్కి జరిగినంత అన్యాయం ఇప్పటివరకు ఈ పార్లమెంట్ వచ్చాక ఎవరికీ జరగలేదు మీరాబాద్ పాఠాలు నేర్పుతారని కాంగ్రెస్ వాళ్ళని నిలదీశారు వాళ్ళు మీరు ఒక్కసారి అడగండి ఏం జరిగింది ఆ వేళ దాని మీద చర్చ పెడదామని నా దగ్గర చాలా మెటీరియల్ ఉంది అలా దాచుకుని ఉంచాను ఆవిడ ఎంతమంది హాజరయ్యారు హాజరైన వాళ్ళందరూ సరిపోతారు అసలు నిజంగా ఆవిడ ఓటింగ్ పెడితే ఏపీ రిఆర్గనైజేషన్ పాస్ అవుతుంది యాక్టు బిల్లు యాక్ట్ అవ్వడానికే అవకాశం లేదు అవన్నీ ఆధారాలతో ఉన్నాం అసలు అక్కడ చర్చే పెట్టడానికి పదేళ్ళు అయింది వైసీపీ వాళ్ళు ఉన్నప్పుడు పెట్టలేదు అంత ముందు చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు పెట్టలేదు ఇప్పటికైనా ఒక చర్చ ఒక చిన్న ఏ చర్చ మీద ఓటింగ్ కూడా అక్కలేదు ఓటింగ్ అక్కర్లేనటువంటి చర్చ ప్రజలకు తెలియటానికి ఆంధ్రప్రదేశ్లో ఉన్న మీడియా అంతా కూడా ఆవిడ ఈ దీన్ని వ్యతిరేకిస్తూ ఇక్కడ పనిచేశారు అన్ని పార్టీల వాళ్ళు ఎక్సెప్ట్ సిపిఐ సిపిఎం జయప్రకాష్ నారాయణ ఈ రెండు పార్టీలు తప్ప అన్ని పార్టీల వాళ్ళు కూడా దీన్ని వ్యతిరేకించారు ఏం జరిగిందో కూడా ఎవరికి తెలియదు అయిపోయిందంటే అయిపోయిందన్నారు తలుపులు మూసి టీవీ ఆపేశారు ఏంటి కారణం అన్నదాన్ని మీరు చర్చ పెట్టమంటే పదేళ్ళ నుంచి జరిగిన దాని గురించి కనీసం ఓ పోస్ట్ మార్టం చేసుకుంటే ఇలాంటి ప్రమాదాలు ఇక ముందు జరగకుండా ఉంటాయి అదొకటి ఇప్పుడు మీరున్న పొజిషన్కి మీరు రేపు పార్లమెంట్ సెషన్ స్టార్ట్ అవ్వగానే నోటీస్ ఇస్తే బడ్జెట్ సెషన్లోనే జరుగుతుంది బడ్జెట్ కూడా జూలై ఆగస్టులో ఉంటుందని ఏదో ప్రకటన వచ్చింది రేపు స్వేరింగ్ అయిపోగానే ఓ నోటీస్ ఇప్పించండి ఓ నోటీస్ ఇప్పిస్తే వెంటనే దాన్ని అడ్మిట్ చేస్తారు చేసి దాని మీద ఒక చర్చ ఎందుకంటే కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారు అక్కడ బీజేపీ వాళ్ళు ఉన్నారు వాళ్ళు కలిసి ఏం చేశారు ఏం అగాయిత్యం చేశారు అన్నది ఇమీడియట్గా తేలుతుంది తెలంగాణలో వచ్చేటువంటి ప్రయోజనం ఏంటంటే ఆంధ్ర వాళ్ళు ఎవరు వాళ్ళకి జరిగినటువంటి నష్టం దేశం చేత ఒప్పించారు ఆ వాళ్ళు తప్పు చేశారు మీరు అని యావత్ భారతదేశం చేత పార్లమెంట్లో ఒప్పించారు అనేటువంటిది చిన్న ఇది ఎఫెక్ట్ కాదు లేకపోతే మనం అసలు వీళ్ళు ఏమీ లేదురా అధికారం కోసం కొట్టుకోవడమే తప్ప వీళ్ళకి ఏదో కాంట్రాక్ట్లు ఇవ్వడం ఆ కాంట్రాక్టర్లకు ఇస్తున్నావా లేదా వాళ్ళే నడుపుతారా ఆంధ్రాలో రాజకీయాలని పొలిటీషియన్లకు ఏం సంబంధం లేదని ఏదైతే ఒక ఇంప్రెషన్ నార్త్ ఇండియాలోకి వెళ్ళిందో దాన్ని వెంటనే మనం ఆపుకోవాల్సినటువంటి అవసరం ఉంది చేత తర్వాత వీటి మీద కూడా మన మొన్న మొన్న పెద్ద గొడవ అయింది కదా డొనేషన్లు అవి బాండ్స్ ఎలక్టోరల్ ఎలక్టోరల్ బాండ్స్ దాని మీద కూడా ఒకసారి చర్చ పెట్టించి ఎందుకంటే ఇవన్నీ మోడీ గారు వన్ సైడ్గా చేసుకుంటూ పోయినటువంటివి నెక్స్ట్ మోడీ గారికి ఒక్కరికే వచ్చింది కాదు మోడీ గారు ఒకరికే డబ్బులు వస్తే ప్రధానమంత్రిని మనం ఎమ్రాస్ చేయడం ఎందుకు ఇప్పుడు ఆయన ఇమిలేషన్లో పెట్టడం ఎందుకని చెప్పి అనుకోవచ్చు మీ పార్టీకి వచ్చింది వైసీపీకి వచ్చింది మన జనసేన పార్టీకి వచ్చింది అన్ని పార్టీలకి వచ్చా యాక్సెప్ట్ కమ్యూనిస్టులు కమ్యూనిస్టులు యాక్సెప్ట్ చేయలే అన్ని పార్టీలకి కూడా ఇచ్చారు ఇచ్చిన దానికి అసలు ఏంటి దీని ఉన్నది ఎలా ఇచ్చారు ఏ మనీ ఇచ్చారు ఎక్కడి నుంచి ఇచ్చారు వాళ్ళ జరిగిన ఉపకారాలు ఏంటి ఎందువల్ల ఇలా జరిగింది ఇది అసలు కరెక్టా అది కరెక్ట్ అనే అంటున్నాడు ఆయన మోడీ గారు ఇప్పుడు కూడా ఏమన్నాడు మొన్న ఎలక్షన్ మీటింగ్లో కూడా ఆయన ఆయన కృష్ణుడితో పోల్చుకుంటూ చెప్పాడు చూడండి ఎంత దారుణం అయిపోయిందో కుచేలుడి దగ్గర అటుకులు తీసుకున్నందుకు కృష్ణుడి మీద ఎంక్వైరీ చేసే పరిస్థితులు వచ్చాయి ఈ దేశంలోను అంటే ఈ డబ్బులు ఇచ్చిన వాళ్ళందరూ కూడా కుచేలుడు మోడీ గారు కృష్ణుడు వాళ్ళ ఏదో అటుకులు తీసుకుని తింటే దాని మీద కూడా ఎంక్వైరీ లేంచి కమిషన్ లేయించి కోర్టులకు ఎక్కుతున్నారు చూడండి ఎంత అన్యాయము అని చెప్పాడు ఆయన అది నిజమా అది అంతా తెలుసుకోవడం కోసం ఎందుకంటే ఇవాళ ఫస్ట్ టైం ఈ పరిస్థితి వచ్చింది అంతకుముందు వాజ్పేయి గారి టైంలో చంద్రబాబు నాయుడు గారికి పరిస్థితి వచ్చినా ఈ ఎక్స్పీరియన్స్ లేదు నెక్స్ట్ వాజ్పేయి గారు ఈ మనిషిలా కాదు ఈ గవర్నమెంట్లా కాదు వాజ్పేయి గారికి మోడీ గారికి చాలా తేడా ఉంది సో ఇప్పుడు మోడీ గారిని మోడీ అనేటువంటి ఒక పెద్ద ఏనుక్కి అంకుశం అంకుశం పట్టుకునేటువంటి అవకాశం చంద్రబాబు నాయుడుకి వచ్చింది అంకుశమేమో నితీష్ సబ్స్క్రైబ్ డాట్ న్యూస్